Praise Lord everyone, how you all? Hope you all are doing good. Welcome back to daily vlogs. ఈరోజు వ్లాగ్ చాలా సింపుల్ వ్లాగ్. యాక్చువల్గా ఈ వీడియో నేను ఎప్పుడో తీసాను. సో ఇప్పుడు నాకు వీలు కుదిరి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. జస్ట్ చిన్న వ్లాగే ఇది. సండే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. So Jessie lunch box prepare చేసి తనని పంపించిన తర్వాత ఇంట్లో అన్ని వర్క్స్ ఫినిష్ చేసుకున్నాను. అండ్ సండే రోజు బిర్యానీ చేసుకున్నాం. సో అది ఉందన్నమాట. సో లంచ్కి ఇంకేం ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి ఈ వర్క్ పెట్టుకున్నాను. లైక్ పిల్లలకి స్నాక్గా ఉంటుందని పల్లీలు తర్వాత ఖర్జూరాలతోని ladoo చేస్తున్నాను అనమాట. ఈ చలికాలంలో పల్లీలు ఖర్జూరాలు తినడం చాలా మంచిది. ఇది ఎక్కడో నేను విన్నానండి. సో అది ఎక్కడ విన్నానో మర్చిపోయాను కానీ సో అలా గుర్తుండిపోయింది అనమాట. సో చలికాలంలో నేను ఇది ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఈరోజు నేను మైక్రోవేవ్లో చేస్తున్నాను అనమాట. ఇవన్నీ ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ పల్లీలు ఏం చేశాను, తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. మన దగ్గర ఏవి ఉంటే అవి. సో నా దగ్గర ఉన్న పంకిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, బాదము అండ్ జీడిపప్పు ఇవి కూడా ఫ్రై చేసేస్తున్నాను అవెన్లో. అండ్ ఇది బిర్యానీ అనమాట. చాలా బాగా కుదిరింది.
సో అదే ఇంకా లంచ్కి ఉంచేసాను, ఇంకా వేడి చేసుకుని తినేస్తాం అనమాట. ఇలాగా పల్లీలు కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి, డ్రై ఫ్రూట్స్ ఒక హాఫ్ కప్ అలా తీసుకోవాలన్నమాట. ఇవి మామూలుగా మన గ్యాస్ స్టవ్ మీద కూడా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు డిఫరెంట్గా మైక్రోవేవ్ ఉంది కాబట్టి సో అందులో చేస్తున్నాను అనమాట. తర్వాత ఈ డేట్స్ తీసుకొని అందులో ఉన్న సీడ్స్ అన్నీ తీసేసి మంచిగా కొంచెం సేపు దీన్ని వేడి చేయాలి. నేను ఈ డేట్స్ తెచ్చిన తర్వాత పిల్లలు ఉట్టిగా తినట్లేదు అనమాట. సో అందుకని ఇలాగా లడ్డులో కలిపేశాను. ఇందులో నేను ఏ షుగర్ కానీ బెల్లం కానీ ఏం యూస్ చేయట్లేదు. ఈ డేట్స్కున్న ఈ స్వీట్నెస్ సరిపోతుంది అనమాట. బై the way, మీరు ఎంతమంది ఈ నవంబర్ స్టార్టింగ్ నుంచి నవంబర్ ప్రేయర్స్ అని చిన్న చిన్న షార్ట్స్ పెడుతున్నాను కదా, అవి ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది వాక్యాన్ని చదువుతున్నారు, ఎంతమంది బలపడుతున్నారు తప్పకుండా చెప్పండి. ఇవన్నీ మోటివేషన్గా ఉంటుందని స్టార్ట్ చేశాను. అండ్ నేను త్రీ పెయింటింగ్స్ కూడా వేశాను. అవి ఎలా అనిపించినాయి నాకైతే, నేను ఆ మెమరీ వర్డ్స్ని మెమరైజ్ చేసుకుంటూ వేసిన పెయింటింగ్ అనమాట. నాకు చాలా బాగా నచ్చినాయి. అవి ఎలా అయినా నేను మంచిగా స్టోర్ చేసుకోవాలి. లాస్ట్ ఇయర్ క్రిస్మస్కి స్టార్ట్ చేశాను కదా డిఐవైస్ అని, అప్పుడు కూడా కొన్ని పెయింటింగ్స్ వేశాను. అవి కూడా స్టోర్ చేసుకోవాలి ఇంకా మంచిగా, లేకపోతే దానిపైన ఉన్న పెయింటింగ్ కొంచెం కొంచెం పోతుందన్నమాట. బట్ స్టిల్ ఇంకా మీలో కొంతమందికి ఆ పెయింటింగ్స్ ఇంకా గుర్తున్నాయి. I'm so happy ఆ కమెంట్ చూసిన తర్వాత. అండ్ ఒక చిన్న మాట, మన స్పిరిచువల్ లైఫ్ని మనం ఇంకా బిల్డ్ చేసుకోవాలి. I'm in that process.
పడిపోతున్న ప్రతిసారి చాలా ఏడ్చుకుంటూ ప్రార్థిస్తున్నాను అనమాట. దేవా, నాకు ఇలా ఉండకూడదు, నేను నేను ఇంకా మంచిగా నీకు నచ్చే బిడ్డగా నేను ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను అనమాట. ఏంటంటే మనకి పరిశుద్ధాత్ముడు హింట్ చేస్తూ ఉంటాడు, చెప్తూ ఉంటాడు కదా, అరే నువ్వేంటి ఇలా ఉన్నావు, ఇలా కాదు కదా, నువ్వు అప్పుల్లో ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావు అని మనకి లోపల ఒక తలంపు వస్తుంది కదా, అది మనకి పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు. ఏంటంటే అది ఆయనకు నచ్చలేదు అందుకనే చెప్తున్నాడు. ఎందుకంటే దేవుడు దేవుడికి మనం అంటే ఇష్టం కాబట్టి మనకు అలాంటి తలంపు వస్తుంది, లేకపోతే మనకు అలాంటివి ఏవి రావు, మనం విచ్చలవిడిగానే ఉంటాము. Which I'm observing myself. ఇది నేను ప్రతిసారి చెప్తాను కదా, నా నా ఎక్స్పీరియన్సెస్, నా లైఫ్ స్టైల్ ఎక్స్పీరియన్సెస్ని నేను నా వ్లాగ్స్లో కానీ నా ప్రతి ఒక్క వీడియోస్లో నేను షేర్ చేసుకుంటాను. There is nothing ఏమంటారు ట్రాన్స్పరెంట్ లేకుండా చెప్తున్నాను, ఇంకా ఏమి ఇంకేం చెప్పాలి. సో మనం కూడా అలా బిల్డ్ చేసుకోవాలి, మనకు అలాగా పరిశుద్ధాత్ముడు చెప్తూ ఉంటాడు. సో అలా మనం మార్చుకోవాలి, ఎందుకంటే చాలా హార్డ్ టైమ్స్, ఎండ్ టైమ్స్, భయంకరమైన దినాల్లో ఉన్నాం కాబట్టి ప్రతిరోజు మనం ప్రార్థించుకుంటూ వాక్యంతో బలపర బలపరచబడాలి. ఈరోజు అనుదిన వాక్య ధ్యానంలో అంటే మార్నింగ్ ప్రేయర్స్ వింటూ ఉంటాను కదా, జైపాల్ గారు ఒక టూ అధ్యాయాలు చెప్పారనమాట చదవమని. మొదటి సమూయేలు ఇరవై ఐదో అధ్యాయము అండ్ ఫిలోమోను ఒకటో అధ్యాయము, ఇవి రెండు చదవండి అన్నారు. సో నేను అది చదివాను, నేను మీకు కూడా చెప్తున్నాను, మీరు కూడా చదవండి. వాక్యాల ద్వారా మనం బలపరచబడతాము. మీరు లడ్డూస్ చూసారు కదా ప్రాసెస్ అంతా, సో లడ్డూస్ కూడా చేస్తాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఇక్కడ చూసినాం కదా పరాటా, ఇవన్నీ స్ప్రౌట్స్, సమ్ వెజిటేబుల్స్ అన్నీ కలిపి చేసిన పరాటా అనమాట. అవి కూడా చాలా బాగా కుదిరినాయి. ఇవి కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉండండి, హై ప్రోటీన్ రిచ్ ఫుడ్ అనమాట పిల్లలకి. అండ్ ఆ రోజు మార్నింగ్ ఎక్కడ పనులు అక్కడే ఉండిపోయినాయి నాకు. అండ్ నైట్ ఫ్యామిలీ ప్రేయర్లో ఇలా కూర్చున్నాము, జస్ట్ చిన్న గ్లిమ్స్ మా చిన్న చెప్తుంది.
లోకము ఎంతో ప్రేమించెను. ఆమేన్. ఏమన్నాను తిట్టించుట నేను
మంచిది. బైబిల్ చూడు నువ్వు ఫస్ట్, బైబిల్ చూసి చెప్పు. జెస్సీ నువ్వు స్టాప్ చేయకసేపు. కానీ యెహోవా నా కాపరి,
ఏవో నా కాపరి ఎంతో నాకు లేమి కట్టలు.
నాకు
ఆమేన్.
వెరీ గుడ్ నాన్న. నెక్స్ట్ జెస్సీ, కమాన్ చెప్పు.
ఆది కారము, నిర్గమకారము, లేవి కారము, సంఖ్యాకారము, ద్వితీయోపదేశకారము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, మొదటి సమూయేలు, రెండవ సమూయేలు, మొదటి రాజులు, రెండవ రాజులు. ఆమేన్. మొదటి దినవృత్తాంతము, రెండవ దినవృత్తాంతము.
Ezra.
Ezra, Nehemiah.
Very good. Next.
లోకము ఎంతో ప్రేమించెను. ఆమేన్. యెహోవా నన్ను స్తుతించుట మంచి.
ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. See you all in next video. Bye bye. Praise God. Amen.